అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులు రాష్ట్ర
సత్యకుమారి
వెళ్ళిపోండి అమ్మా అలా. ఇలా తిరగండి. ఆవిడ డిస్టర్బ్ చేయకండి, ఆవిడ డిస్టర్బ్ చేయకండి. ఎందుకు ఆవిడ వెళ్ళిపోవడం అయితే మేము మాకేం కనబడుతుంది? తర్వాత మా ఫోటో తీయలేదు అంటారు మీరే.
లాస్ట్ ఇయర్ కూడా నవంబర్ ఏదో మే 5ని ఆ బర్త్డే సందర్భంగా అతను రవి యాదవ్ బర్త్డే, అతను దివంగత సోదరుడు, అతను ఇద్దరిది దుర్గా యాదవ్ కదా అతని పేరు, ఇద్దరిది ఒకే బర్త్డే, ఒకే రోజు బర్త్డే.
మే 5 సార్. అవును సార్, అవును సార్, అవును.
ఆ సందర్భంగా కూడా భారీ ఎత్తున ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజుని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా 75వ జన్మదిన సందర్భంగా ఈ రోజుని చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ జైన్స్ కార్యక్రమం పెట్టారు చాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్లోని. ఆయన చెప్పడం ఏంటంటే మొత్తం 75 దేశాల్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారట. యాక్చువల్గా అన్ని కార్యక్రమాల కన్నా రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే చాలా అవసరమైంది కూడా ప్రజలకు. ఎందుకంటే నేను ఒకసారి దీని అవసరం ఎంతో నాకు ఒకసారి 87లో మా శ్రీమతికి చెన్నైలో సర్జరీ జరిగినట్టు చూశాను నేను. అలాగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసి నిజంగా చాలా మంచి కార్యక్రమం ఇది.
ఎందుకంటే ఆయన ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందనేది ప్రపంచం గమనించింది. కాబట్టి ప్రతి ఒక్క పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మోడీ గారిని బలపరిచి ఆయనే మళ్ళీ ప్రధానమంత్రిగా రావాలని, ఈ దేశ బాధ్యతలు నిరంతరం ఆయన చేతిలోనే ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ దేశ రక్షణకై, ఈ భారతదేశ అభివృద్ధికై భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చాలా గర్వపడుతున్నాను, ప్రతి విషయంలో కూడా చాలా ఆనందపడుతున్నానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఉద్దేశం ఏంటంటే పుట్టినరోజులు అనేసరికి కేక్ కటింగ్లు, లేదంటే ర్యాలీలు, టపాసులు ఇవన్నీ పేల్చడం జరుగుతుంది. దానివల్ల ఖర్చు తప్ప ప్రజలకు మంచి జరిగే కార్యక్రమం ఏమి ఉండదు. సో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కొంతమంది పేదవారికి వైద్యం అందించగలిగితే కనుక వాళ్ళందరి ఆయుష్ కూడా నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పి ఆశతో ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ మా సోదరులు ఆధ్వర్యంలో మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో స్థానిక 50 వార్డులోని 48, 49 వార్డులు 3 వార్డులు జంక్షన్లో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈ కార్యక్రమంలో చాలామంది ఇక్కడ ఉన్న పేదవారు వైద్య సదుపాయం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మెడికల్ క్యాంపు వారికి ఎంతో తోడ్పాటునిస్తుందని చెప్పి మేము నమ్ముచున్నాము.